జై RCM. RCM ఒక మార్పు. నిత్యావసర వస్తువులు మనం ఎప్పుడైతే బజార్లో ఖర్చు పెడుతున్నామో అది ఖర్చు ఆర్సీఎంలో ఖర్చు పెట్టడం వల్ల మనం వ్యాపారం చేసుకున్న వారం అవుతాము. దానికి ఇదొక సులువైన మార్గము. మనము ఇక్కడ మనం ఉన్నాం, మనము నంబర్ తీసుకొని మన అవసరాల కోసం వస్తువులు కొనడం, ఆ తర్వాత మనకు నచ్చిన వారికి ఒక ఇద్దరికి మన ద్వారా ఇక్కడ నెంబర్ ఇప్పించడం. వాళ్ళిద్దరు నెంబర్ తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంటి అవసరాల ఖర్చులు అక్కడ ఖర్చు పెట్టడం. అలా మొదటి నెల రెండు మొదటి నెల రెండు ఇద్దరికి జాయిన్ చేయడం, రెండవ నెలలో వాళ్ళు ఇద్దరు, ఇక్కడ సైడ్ ఇద్దరు, ఇక్కడ సైడ్ ఇద్దరు, అలా నాలుగు జాయినింగ్స్. మళ్ళా మూడవ నెలల ఆ నలుగురు ప్రతి ఒక్కరికి రెండు రెండు జాయినింగ్ ప్రకారంగా చేసినచో అలా మూడవ నెలల ఎనిమిది, నాలుగవ నెలల నాలుగవ నెలల పదహారు, ఐదవ నెలల ముప్పై రెండు, ఆరవ నెలల అరవై నాలుగు, ఏడవ నెలల ఒక వంద ఇరవై ఎనిమిది, ఎనిమిదవ నెలల రెండు వందల యాభై ఆరు, తొమ్మిదవ నెలల ఐదు వందల పన్నెండు, పదవ నెలల ఒక వెయ్యి ఇరవై నాలుగు, పదకొండవ నెలల రెండు రెండు వేల నలభై ఎనిమిది, పన్నెండవ నెలల నాలుగు వేల తొంభై ఆరు. ఇది ఒక గోల్, చాలా సులువైన మార్గము. ఇక్కడ పద్ధతి ఒకరు ఇద్దరిని చేయడము.
వారు ఇద్దరిని చేయడం వల్ల ఈ విధంగా సులువైన మార్గంలో నెట్వర్క్ మార్కెటింగ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇది పాజిటివ్గా ఆలోచిస్తే చాలా సులువైన పద్ధతి. ప్రతి ఒక్కరూ లాభపడే అవకాశం ఉంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఫ్రీ ప్రొడక్ట్స్, మళ్ళా కల్తీ లేని వస్తువులు, నెలసరి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిలో చేస్తూ చేస్తూ నేర్చుకున్నచో నెలకు లక్ష రూపాయలు ఎలా సంపాదించాలనేది విషయం మనము ఖచ్చితంగా దీంట్లో సాధించగలము. ఈ పద్ధతిలో మనం చేస్తూ వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. జై RCM.